హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను స్ట్రీట్ స్టైల్లో చాట్ చేయబోతున్నాను. అంటే అందరికీ స్ట్రీట్ స్టైల్ చాట్ అంటే అందరికీ ఇష్టమే కదా. బఠానీ చాట్ అంటే చాలా అందరు ఇష్టంగా తింటారు. సో రెండు బఠానీలు, వైట్ అండ్ గ్రీన్ బఠానీతో చాట్ చేసి చూపిస్తాను. చాలా simple recipe. అది ఎలా చేసుకోవాలి ఏంటో చూద్దాం రండి. ఫస్ట్ ఇదిగోండి బఠానీ, వైట్ బఠానీ తీసుకున్నాను. ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలండి ఇవి. నెక్స్ట్ గ్రీన్ బఠానీ, ఈ రెండు కలిపి చేస్తాను అనమాట. విడివిడిగా కూడా చేసుకోవచ్చు, బట్ నేను కొంచెం వెరైటీగా ఉంటుందని రెండు కలిపేసి చేస్తున్నాను. ఒక 6 గంటలు నానబెట్టుకున్నాక ఇవి మొత్తం నీళ్ళు తీసేసి కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసుకొని ఒక 6-7 విజిల్స్ రానివ్వాలి. రెండు కూడా ఒక 6-7 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. ఇందులో అవి బఠానీ మునిగే వరకు వాటర్ వేసేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ అండి. నెక్స్ట్ కొంచెం అంతా కలర్కి పసుపు. ఒక 6 విజిల్లు రానిద్దాం. మూత పెట్టేస్తున్నాను. ఉడికింది లేదో చూద్దామండి. ఉడికిపోయినాయి. ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్నాక మనం పొటాటో మ్యాష్ ఉంటుంది కదా, దాంతో లైట్గా ఇలా మ్యాష్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా లైట్గా పైన పైన. మిక్సీలో కూడా వేసుకుంటారు, వేసుకునే వాళ్ళు ఒక హాఫ్ తీసి మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కానీ ఇంకా బాగా మెత్తగా ఉడికినాయి కాబట్టి మనకు అంత అవసరం లేదు, ఇది సరిపోతుంది. ఇలా మొత్తం మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నె పెట్టుకుందాం స్టవ్ మీద. ఇందులోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి, ఇలా పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం ఇలా వేగుతుంటే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం ఆనియన్స్ని మగ్గనిద్దాం. ఆనియన్స్ కొంచెం మగ్గియండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3-4 టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గాలన్నమాట ఆయిల్లో.
ఇలా టమాటో ముగ్గుతూ ఉంటే ఇందులోకి కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, మరి ఎక్కువేం కాదండి, కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్, ఇప్పుడు మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ బఠానీలో వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ కారం, నెక్స్ట్ కొంచెం అంత ధనియాల పొడి, కొంచెం అంత ధనియాల పొడి, అందులోకి మళ్ళీ కొంచెం జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసుకుంటారు, బట్ నేను వేయట్లేదు, ఇలాగే బాగుంటుంది. ఇది కొంచెం మగ్గనిద్దాం, టమాటోస్ ఉన్నాయి కదా ఇంకా పచ్చిగా కొంచెం ఫ్రై చేస్తాం. ఇలా మగ్గాయి కదండి, ఇది ఇదిగోండి మెత్తగా అయింది టమాటో కూడా. ఇప్పుడు మనం ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా బఠానీ, అది వేసేసుకోవాలి. మొత్తం వేసి ఇలా కలిపేసుకొని ఇందులోకి కొంచెం అంత వాటర్ వేసి ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉడికించితే సరిపోతుంది. బఠానీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఈ మాదిరిగా ఉండాలి, మరి పలచగా మనం టైట్గా కూడా ఉండకుండా ఇలా ఉంటే తినడానికి కూడా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. వర్షం పడుతున్నప్పుడు బయట చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇది చేసుకొని తింటే అండి చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇందులోకి మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం అంత పుదీనా, క్యారెట్, బీట్రూట్ తురుము కూడా ఇది కూడా వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఫ్రైడ్ పల్లీలు అండి, ఇది వేరుశనగ గుళ్ళు, కొంచెం అంత చిప్స్, కార్న్ఫ్లేక్స్ ఇలాగా క్రష్ చేసుకొని ఇలా పెట్టుకొని లాస్ట్లో కొంచెం ఇలా నిమ్మకాయ పిండుకొని తింటే అదిరిపోద్దండి.
ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి చాలా హెల్తీ కూడా. బయట మనకి ఇది బఠానీ మసాలా అని, రగడా చాట్ అని కూడా దొరుకుతుంది. బట్ ఇంట్లో చేసుకుంటే చాలా నీట్గా చేసుకోవచ్చు, హెల్తీగా కూడా ఉంటుంది కదా. తక్కువ ఆయిల్, తక్కువ క్యాలరీస్, ఎక్కువ పోషకాలతో ఉంటుందండి ఇది. ప్రోటీన్స్ ఎక్కువ అనమాట ఇందులో. సో ఇది చేసుకొని తింటే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్ రెసిపీ కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.